హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతరిక్ష క్యాప్సూల్స్ భూమిపై ల్యాండ్ కాకుండా సముద్రంలోనే ఎందుకు దిగుతాయి? అంతరిక్ష క్యాప్సూల్స్ గంటకు ఇరవై ఎనిమిది వేలు కిలోమీటర్ల వేగంతో భూమికి తిరిగి వస్తాయి. వాయుమండలంలోకి ప్రవేశించగానే ఒక వెయ్యి ఆరు వందలు డిగ్రీల సెల్సియస్ వేడి ఉత్పత్తి అవుతుంది. దీంతో క్యాప్సూల్ ఫైర్ బాల్ లా మారుతుంది. వేగాన్ని తగ్గించినప్పటికీ, భూమిపై ల్యాండ్ అయితే భారీ ప్రభావం ఏర్పడే ప్రమాదం ఉంది. పర్వతాలు, భవనాలు, చెట్లు ఇవన్నీ సురక్షిత ల్యాండింగ్కు అడ్డంకులుగా మారతాయి. కాబట్టి సముద్రం ఉత్తమ ఎంపికగా మారింది. నీరు సహజమైన కుషన్లా పనిచేసి క్యాప్సూల్ షాక్ను తగ్గిస్తుంది. అందుకే NASA Apollo, SpaceX Dragon, Orion లాంటి మిషన్లు సముద్రంలో ల్యాండ్ అవుతున్నాయి. అయితే రష్యా సోయూజ్ క్యాప్సూల్స్ భూమిపై ల్యాండ్ అవుతాయి. ఇవి శక్తివంతమైన పారాచూట్లు, షాక్ అబ్సార్బర్స్ వాడటంతో భూమిపై కూడా సురక్షితంగా దిగగలవు. ఇక తాజా ఘటనలో డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఫ్లోరిడా తీరానికి సమీపంలో విజయవంతంగా సముద్రంలో ల్యాండ్ అయింది. ఈ మిషన్లో ప్రయాణించిన వ్యోమగాములు Sunitawilliams మరియు ButchWillmore తొమ్మిది నెలల అంతరిక్ష ప్రయాణం అనంతరం భూమికి సురక్షితంగా చేరుకున్నారు. ల్యాండింగ్ అనంతరం వీరు చేతులు ఊపుతూ చిరునవ్వుతో ప్రపంచానికి అభివాదం చేశారు. భవిష్యత్తులో భూమిపై ల్యాండ్ అయ్యే కొత్త టెక్నాలజీ రానుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.